సార్, మీరు నాకు కనబడట్లేదు.
మీరు ఇది కాదు.
ఇప్పుడు కనపడతా, మర్చిపోలేవు జీవితాంతం.
మీ
కపట నాటకం.
వీకెండ్ ఎపిసోడ్ లో దొర ముసుగు ఊడిపోయింది.
అర్థమైందా? ఈ దొర
తిండి మానేద్దాం డ్రామా స్టార్ట్ చేశారు.
పాపం మీ బర్త్డే అని చెప్పి పాపం వీళ్ళందరూ
ఆ డ్రామా వర్కౌట్ అవ్వలేదు. తేలుతాయి.
ఇప్పుడు రెస్పెక్ట్ ఇవ్వడం రాదు. వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా, వెళ్ళిపోవచ్చు కదా, వెళ్ళిపోవచ్చు కదా, వెళ్ళిపోవచ్చు కదా.
రెస్పెక్ట్ గురించి మీలాంటి వాళ్ళ దగ్గర ఉండడం నాకు ఇష్టం లేదు. పంపిస్తే వెళ్ళిపోతాం. దమ్ముంటే అడగండి బిగ్ బాస్ ని.
మీరు కరెక్ట్ గా మాట్లాడండి.
మా ఇద్దరు సంబంధించి మధ్య దూరుతున్నారు కదా, దమ్ముంటే ఇక్కడికి వచ్చి మాట్లాడండి.
చప్పట్లు కొట్టుకోండి.
మీలాంటి వాళ్ళు మాకు ఇంట్లో వద్దు.
Hi, this is Aparna. Bigg Boss 9 ninth episode. మీరందరూ ఆల్రెడీ 3 ఎపిసోడ్ చూసే ఉంటారు. Sorry for the delay. యాక్చువల్గా హరీష్ గారు చెప్పేది ఒకటి చేసేది ఒకటి అన్నట్టు అనిపించింది నాకైతే. ఫర్ ఎగ్జాంపుల్కి ఫస్ట్ డే అండి టెనెంట్స్కి ఫుడ్ రానప్పుడు ఆయన చాలా బాధపడిపోయి నేను స్టాండ్ తీసుకుంటాను, నేను ఒక్కడనే తీసుకుంటాను, మీరు తినేసేయండి, మీకు అది మీరు ఇది అని చాలా ఇదైపోయారు. చాలా అంటే చాలా అయిపోయారు. ఎందుకంటే ఫుడ్ అనేది ప్రతి ఒక్కరికి ఒక ఎమోషన్. ఒకటి ఫుడ్ తినకపోతే ఎవరు ఏం చేయలేను. కొంతమందికి చాలా ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఓకే పర్లేదు అన్నట్టు ఉంటుంది. గీతు గారి మా విషయంలో మాట్లాడిన మాట అయితే నాకు అస్సలు అంటే అస్సలు నచ్చలేదు. మీరు ఊరికే వస్తారు, తింటారు, అది చేస్తారంటే తనకి ఆకలేస్తుంది, తింటుంది, అడిగినప్పుడు అడిగే తింటుంది కదా, దొంగతనమా ఇంకోట ఇంకోట అనేది కూడా కాదు. అండ్ ఫుడ్ విషయాన్ని మీరు పదే పదే వచ్చి తింటున్నారు, పదే పదే మీరు అన్న మాట మీద మీరు లేరు. ఎందుకంటే ఫుడ్ అనేది అందరికీ ఉండాలి, అందరికి నేను ఫుడ్ విషయంలో నేను ఎక్కడి వరకైనా వెళ్తా, నేను ఏమన్నా చేస్తా అన్న మీరే ఈరోజు ఒక మనిషిని అదే ఫుడ్ గురించి మాట్లాడారు. సెకండ్, ఇమాన్యుయల్ గారి గురించి మీకు అన్ని నాకు తెలుసు, నేను అన్ని మాట్లాడగలను, నేను ఏది మాట్లాడినా కరెక్ట్గా మాట్లాడతా అన్నప్పుడు ఆల్రెడీ ఎర్ర పువ్వే అని అందరికీ తెలుసు, మనందరికీ అవార్డు అనేది కరెక్ట్ కాదు అని మీకు తెలుసు. అయినా కానీ మీరు దబాయించి దబాయించే మాట్లాడుతున్నారు. అతను గుండంకులని కామెడీ వర్షన్లో అన్నా కానీ మీరు తీసుకోలేకపోయారు. ఒక మనిషిని మీరు అంటారు, బట్ మీరు చెప్పింది చెయ్యరు అన్నట్టు నాకు ఇక్కడ కూడా అనిపించింది. ఇప్పుడు ఏదైతే మీరు చేస్తున్నారు అంటే నేను ఫుడ్ తినను, నాకు ఇష్టం లేదు, నేను తినకుండానే ఉంటాను, ఇలానే ఉంటాను నా అంటే మీరు ఒక మాటని తీసుకోలేరు. అంటే ఒక స్పోర్టివ్ పర్సన్ కాదు. ఎందుకంటే ఇక్కడ అసలు చిన్నపిల్లలు అండి, మనం ఏమన్నా అన్నం మానేసి ఆ అన్నం తినను, నేను అది చేయను, నేను ఇట్లనే ఉంటా అంటే అది ఎవరికి ఇబ్బంది. ఫర్ ఎగ్జాంపుల్ తనుజ గారు, మీ బిహేవియర్ మార్చుకోవాలి, మీరు కోపంగా పెడతారు, మీరు ఒకళ్ళని అనేటప్పుడు మీరు చూడరు, మీ వరకు వస్తే మాత్రం మీకు చాలా బాధేస్తుంది. మీకు బట్టి మీరు చెప్పేది చేస్తున్నట్టయితే నాకు అనిపించట్లేదు అనిపించింది. మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సైనింగ్ ఆఫ్ మీ అపర్ణ.